Audio Jungle.
మంచిర్యాల జిల్లాలో డెబ్బై ఐదవ భారత గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. జిల్లా కేంద్రంలోని పెరేడ్ గ్రౌండ్లోని గణతంత్ర దినోత్సవం సందర్భంగా జిల్లా పాలనాధికారి బానోత్ సంతోష్ జాతీయ జెండా ఎగురవేసి పోలీసుల గౌరవ వందనం స్వీకరించారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గణతంత్ర దినోత్సవ స్ఫూర్తిని ప్రజల్లోకి తీసుకువెళ్లాల్సిన అవసరం అందరికీ ఉందన్నారు. స్వాతంత్ర సమరయోధుల్ని స్మరించుకొని వారి ఆదర్శాలకి పునరంకితం కావాలని పిలుపునిచ్చారు. భారత రాజ్యాంగంలోని విలువలు, హక్కుల కోసం పాటుపడాలన్నారు. స్వాతంత్రం కోసం మన జాతీయ పోరాటానికి స్ఫూర్తినిచ్చిన సత్యం, అహింస, శాంతి, సంఘీభావం, సార్వత్రిక సౌభ్రాతృత్వం యొక్క గొప్ప ఆదర్శాలకి తిరిగి అంకితం చేసే రోజుగా గణతంత్ర దినోత్సవం జరుపుకుంటారన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పేద ప్రజల సంక్షేమం కోసం పనిచేస్తుందని, ప్రతి పౌరునికి సంక్షేమ పథకాల్ని అందే విధంగా జిల్లా యంత్రాంగం కృషి చేస్తుందని తెలిపారు. ప్రజలందరూ ఆర్థిక, సామాజిక రంగాల్లో అభివృద్ధి సాధించినప్పుడే స్వాతంత్ర భారతావనికి నాంది పలుకుతుందని అన్నారు. అనంతరం వివిధ ప్రభుత్వ శాఖల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన శకటాల ప్రదర్శన, విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలు ఎంతగానో అలరించాయి. ఈ కార్యక్రమంలో జిల్లా స్థాయి అధికారులు, ప్రజాప్రతినిధులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఆర్ఐసి వామనమూర్తి గారు, ఫస్ట్ ప్లాటూన్ ఆర్ఎస్ఐ సరిత. డెబ్బై ఐదవ గణతంత్ర వేదికపై ఆసీనులైనటువంటి రామ్నాథ్ కట్టిన్ గారికి, అలాగే శ్రీ బి రాహుల్ గారికి, అలాగే అడిషనల్ కలెక్టర్, ఇప్పుడు గౌరవనీయులు మంచిర్యాల ఐదవ గణతంత్ర దినోత్సవ సందేశాన్ని.
ఆర్థిక సహాయం అందించేందుకు త్వరలోనే రైతుల సంక్షేమం కోసం అనేక పథకాలు అమలు జమ చేయడమైనది. జిల్లాలో విధంగా నిర్ధారించి ఇప్పటి వరకు రెండు వేల రెండు.
ఇస్తున్నారు. తొమ్మిది.
మూడో శకటం వ్యవసాయ వ్యవసాయం జరుగుతుంది. రైతు బంధు పథకం కింద రెండు వందల నలభై ఎనిమిది కోట్ల రూపాయలు జమ చేయడం జరిగింది. ఆరు కోట్ల నలభై రెండు లక్షల రూపాయల కింద.
మంచిర్యాల విద్యార్థులు.
సోదర సోదరిమణులారా, దేశవ్యాప్తంగా డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ సంబరాలు జరుపుకుంటున్న వేళ జిల్లాలో నిర్వహిస్తున్న వేడుకలకు విచ్చేసిన జిల్లా పుర ప్రముఖులకు, ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, అధికారులకు, విద్యార్థిని విద్యార్థులకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్యం కలిగిన దేశంగా ఖ్యాతి గడించి సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక గణతంత్ర దేశంగా నిలిపేందుకు ప్రధాన భూమిక పోషించిన భారత రాజ్యాంగం ఏకగ్రీవంగా ఆమోదించబడి అమల్లోకి వచ్చిన నేటి రోజు మనందరికీ పండుగ రోజు. దేశ స్వాతంత్ర్యం కోసం వీరోచిత పోరాటం సాగించి ప్రాణత్యాగాలు చేసిన అమరవీరులకు, పోరాట యోధులకు, రాజ్యాంగ రూపకర్తలకు జోహార్లు అర్పిస్తున్నాను. సమాజంలోని అన్ని వర్గాలకు స్వేచ్ఛ, సామాజిక న్యాయం, సమాన అవకాశాలు దక్కాలనే ఉద్దేశంతో ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చే కార్యాచరణలో భాగంగా ఆరు గ్యారంటీలలో రెండు గ్యారంటీలు ఇప్పటికే అమలు చేయబడి మహాలక్ష్మి పథకంలో భాగంగా మహిళలకు కల్పించిన ఉచిత బస్సు ప్రయాణంలో జిల్లాలో ఇప్పటి వరకు పదమూడు లక్షల అరవై రెండు వేల నూట డెబ్బై ఆరు మంది మహిళలు లబ్ధి పొందారు.
ఐదు వందల రూపాయలకే రాయితీ సిలిండర్తో పాటు మహిళలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు అందించేందుకు ప్రభుత్వం చర్యలు చేపడుతున్నది. రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం కింద ఐదు లక్షల రూపాయలకు ఉన్న ఉచిత విద్య సేవను పరిమితిని పది లక్షల రూపాయలు పెంచడం ద్వారా నిరుపేదలకు మెరుగైన వైద్య సేవలను అమల్లోకి తీసుకురావడం జరుగుతుంది. డిసెంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఇరవై మూడు నుంచి జనవరి ఆరవ తేదీ వరకు చేపట్టిన ప్రజాపాలన కార్యక్రమంలో రెండు లక్షల యాభై ఎనిమిది వేల రెండు వందల పదమూడు దరఖాస్తులు స్వీకరించి వాటి వివరాలు ఆన్లైన్లో నమోదు చేయబడినవి.